Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు నాతో ఈరోజు ఏం మాట్లాడతాడని ఎదురు చూసినటువంటి ఆశ కలిగినటువంటి హృదయాలతో దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, యెషయా గ్రంథం 61వ అధ్యాయము 7వ వచనము, మీ అవమానములకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషింతురు. వారు తమ దేశంలో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగును. ఇంకా ఎంతకాలం అండి? ఇంకా ఎన్ని సంవత్సరాలు మేము ఈ యాతన భరించాలి? ఇంకా ఎంతకాలం ఎదురు చూడాలి? అన్ని రోజులు గడిచిపోతున్నాయి, జీవితమే సగమైపోతుంది, చివరి ఘట్టానికి వచ్చేసాము అని అనుకుంటున్నారా? కాదు. దేవుడు అంటున్నాడు, మిమ్మల్ని రెండంతలుగా దీవించబోతున్నాను, మీరు పడిన అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతను మీకు ఇస్తానంటున్నాడు దేవాది దేవుడు. యేసుక్రీస్తు ప్రభువు వారు స్వయాన దైవమై ఉండి ఈ లోకానికి వచ్చినప్పుడు ఈ లోకపు ప్రజలు ఏమన్నారో తెలుసా అండి? ఈయన దయ్యం పట్టినవాడన్నారు. ఆయన సొంత కుటుంబస్తులు ఆయనకు పిచ్చి పట్టిందని చెప్పి ఆయనను పట్టుకోబోయారంట. ఇలాగే ఉంటుందండి. ఇంకా వీటన్నిటిని పక్కన పెడితే యేసుక్రీస్తు ప్రభుల వారు దురాత్మలు వెళ్ళగొట్టినటువంటి మగ్దలేన మరియకు యేసుక్రీస్తు ప్రభుల వారికి ఏదో సంబంధం ఉంది అని బుక్కులు కూడా వచ్చేసాయి కదండి. యేసుక్రీస్తుకే తప్పలేదండి, మనకి తప్పుతుందా? ఎవరైతే సద్భక్తితో బ్రతుకు నిర్దేశిస్తారో వారందరూ హింస పొందుతారని 2వ తిమోతికి రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనంలో రాయబడి ఉంది. ఎప్పుడైతే నేను బ్రతకాలి, నా దేవుని కోసం నేను భక్తితో ఉండాలి అని ఇంకా స్టార్ట్ చేయకుండా అనుకుంటారో ఆ క్షణమే పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడంట. ఎవరండి? అపవాది. అవును, మనం చిన్నప్పుడు తెలుగులో వ్యతిరేక పదాలు నేర్చుకున్నాం కదా. ఏమనంటే దేవుడు అనే పదానికి వ్యతిరేక పదం ఏంటండి? దెయ్యం. అవును, దేవునికి ఎప్పుడు ఎల్లకాలం ఎవర్ గ్రీన్ విరోధి ఎవరండి? దెయ్యమే, సాతాను అని మనం సంబోధిస్తూ ఉంటాం. భక్తిగా ఉండాలి, నాకు దేవుడు కావాలి అని ఆశపడుతూ ఉంటారో వారి జీవితాలను టార్గెట్ చేసుకుని వారిని శోధనలోనికి, వేదనలోనికి, దుఃఖములోనికి వారందరినీ లాగి నెడుతూ ఉంటాడు. 24/7 ఇదే పనండి. ఎవరికి? సాతానుకి. అందుకే దేవుని కోసం భక్తి కలిగి జీవిస్తూ ఆయన రాజ్యం కోసం కనిపెడుతున్నటువంటి మీకు ఈరోజు దేవుడిస్తున్న వాగ్దానం ఏంటంటే, యోహాను సువార్త 16:33 వచనంలో ఏమనుందంటే, లోకంలో మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యం తెచ్చుకోండి, నేను లోకమును జయించి ఉన్నాను. లోకంలో సుఖం కలుగుతుంది, లోకంలో మీకు ఘనత వస్తుంది, కిరీటాలు పెడతారు మనుషులు అని దేవాదేవుడు చెప్పలేదు. లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, అయినా కూడా ధైర్యం తెచ్చుకోండి, ఎందుకంటే నేను లోకాన్ని జయించాను అంటున్నాడు దేవాది దేవుడు. దేవుడు క్వాలిఫై అయినటువంటి వ్యక్తుల్ని తీసుకోడంటండి. ఆయన ఎవరైతే అయోగ్యులో, ఎవరైతే బలహీనులో, ఎవరైతే వెర్రివారు అని ఈ లోకంలో ఎంచబడతారో వారిని తీసుకుని దేవుడు వాడుకుంటాడంట. పరిశుద్ధ గ్రంథంలో మనం ఆది కాండం నుంచి ప్రకటన వరకు చూసినట్లయితే ఒక్కరు కూడా పర్ఫెక్ట్ అయినటువంటి వ్యక్తి కారండి. అర్హులైనటువంటి వ్యక్తులు కాదు, అవైలబిలిటీ ఉన్నటువంటి వ్యక్తులు, దేవుడికి అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తులు కావాలి. వారిని దేవుడు పరిశుద్ధ గ్రంథంలో వాడుకున్నారు. వారు ఎంత బలహీనులైనా వాడుకున్నాడండి. కానీ ఈ లోకం ఏమంటుందో తెలుసా? కొంచెం మన జీవితంలో కష్టం రాగానే నువ్వు దేవునికి ప్రార్థన చేస్తావు కదా, నువ్వు భక్తి చేస్తావు కదా, నీకెందుకు ఇలా కలిగింది, నువ్వేదో చేశావు అనేటువంటి ప్రజలు ఉన్నారు.
అంతవరకు సౌలుతో ఎంతో పోరాటం పోరాడి చివరికి సింహాసనాన్ని ఎక్కిన తర్వాత మరలా దావీదు అలాగే ఉన్నాడండి. శ్రమలు రాలేదా? వచ్చాయి. తన కన్న కుమారుడే అబ్షాలోము ద్వారా మరి తరమబడుతూ ఉన్నప్పుడు పారిపోతూ ఉంటే ఆ మార్గంలో ఎదురవుతాడండి. ఎవరంటే షిమి. ఇలాంటి వ్యక్తులు మన జీవితాల్లో చాలాసార్లు తారసపడుతూ ఉంటారు. 2వ సమూయేలు గ్రంథం 16వ అధ్యాయము మరి 5వ వచనము 6వ వచనం అక్కడ చూసినట్లయితే, అతడు వెంట వెంట నడుచుచు దావీదును శపించుచు ఏమంటున్నాడంటే 7వ వచనంలో, నరహంతకుడా, దుర్మార్గుడా, చీ పో, చీ పో, నీ వేల వలన నీవు వెళ్ళగొట్టిన సౌలు ఇంటి వారి హత్యను యెహోవా నీ మీదికి రప్పించి యెహోవా నీ కుమారుడైన అబ్షాలోము చేతికి రాజ్యం అప్పగించున్నాడు. నీవు నరహంతకుడు గనకనే నీ మోసంలో నీవు చిక్కుబడి ఉన్నావని చెప్పి రాజును శపిస్తున్నాడు. నువ్వు ఎట్లాంటివాడో నాకు తెలుసులే, నీ బతుకేంటో నాకు తెలుసులే, నీ బ్యాక్గ్రౌండ్ తెలియదా, నువ్వు ఎలా చేసావో నాకు తెలియదా, నీ ఫ్లాష్ బ్యాక్ తెలియదా, నీ స్టోరీ నాకు తెలియదా అని చాలామంది ఈరోజు మిమ్మల్ని ఒకవేళ కుళ్ళబొడుస్తున్నారేమో, మాటల ద్వారా, చేష్టల ద్వారా మిమ్మల్ని గాయపరుస్తున్నారేమో. మీరు ఆ ప్రదేశాన్ని లేకపోతే ఆ జీవితాన్ని వదిలిపెట్టి దేవునిలో వచ్చినప్పటికీ, దేవుని అనుసరిస్తున్నప్పటికీ, నువ్వు అలా చేసావు కాబట్టే దేవుడు ఇలా చేస్తూ ఉన్నాడు, నువ్వు ఒకసారి అలా చేసావు అందుకనే నీకు ఈ గతి పట్టింది అని మాట్లాడేటువంటి షిమీలు మీ జీవితంలో లేరా? ఎంత వేదన కదండి. అలాంటి వారు మీకు ఎదురైనప్పుడు మీరు బాధపడకండి. ఇంకా ఎలాంటి వికృతమైనటువంటి మనుషులు ఎదురవుతారంటే, నన్ను ఆ మాట అన్నారు కాబట్టి వాళ్ళ గతి ఇలా అయింది, నన్ను ఆ రోజు బాధ పెట్టారు, నా కంట్లో నీళ్లు చూశారు కాబట్టి ఈరోజు వాళ్ళు దిక్కుమాలిన వాళ్ళగా అయిపోయారు అనేటువంటి ఈ తరంలో ఉన్నామండి. ఎట్లాంటి మూర్ఖపు తరం అంటే, ఇలా బాధ పెట్టారు, నన్ను అలా గాయం చేశారు కాబట్టి వాళ్ళకి ఇప్పుడు ఈ గతి పట్టింది. ఏంటండి, క్రైస్తవంలో ఉంటున్నామా లేకపోతే మనం అన్యుల్లో చేరినటువంటి వారమై ఉంటున్నామా? ఒక్కసారి ఒక్కసారి పరిశీలించుకోండి. మిమ్మల్ని కూడా ఇలా కుళ్ళబొడుస్తూ, మిమ్మల్ని తరుముతూ, మాటి మాటికి మాటి మాటికి గుచ్చుతూ, వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా ఇండైరెక్ట్గా మిమ్మల్ని బాధ పెడుతుంటే మీరు బాధపడకండి. ఎందుకంటే దావీదు ఏమన్నాడంటే 2వ సమూయేలు గ్రంథం 16:10 వానిని శపింపనీయుడి, దావీదును శపింపమని యెహోవా వానికి సెలవీయగా నీవు ఇలాగునెందుకు చేయుచున్నావని ఆక్షేపణ చేయగలవాడెవడని చెప్పి, అదే 11వ వచనంలో అంటాడు, యెహోవానికి సెలవిచ్చున్నాడు గనుక వానిని శపింపనీయుడి, యెహోవా నా శ్రమను లక్ష్య పెట్టునేమో, వాడి పలికిన శాపమునకు బదులుగా యెహోవా నాకు మేలు చేయునేమో. ఎంత గొప్ప భక్తుడండి, శపించనీయండి. షిమీ మైండ్లో ఒకటి ఉంది, సౌలును దావీదే కావాలని చంపించాడు, లేకపోతే దావీదు కావాలని సౌలును వెళ్ళగొట్టేసి సింహాసనాన్ని ఆక్యుపై చేశాడు కాబట్టే ఆ యొక్క నరహత్య నీ మీదకి వచ్చింది అంటున్నాడు. మన జీవితాల్లో మనం పొందేటువంటి కష్టాలకు రీజన్స్ ఏంటో తెలియనటువంటి బుద్ధిహీనులైనటువంటి మనుషుల మాటల్ని మనం చాలాసార్లు భరించాల్సి ఉంటుంది. ప్రియ సేవక, ప్రియ విశ్వాసి, ఈరోజు అలాంటి భయంకరమైనటువంటి పరిస్థితిలో వెళుతూ ఉన్నావా? దిగులు పడద్దు, భయపడద్దు. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు.
దేవుడు నీకు తగ్గిన కాలంలో ఉత్తరం ఇచ్చి నిన్ను హెచ్చిస్తాడు. మీరు టెస్టింగ్ పీరియడ్లో ఉండిండొచ్చు. దేవుడు మిమ్మల్ని ఒకవేళ శ్రమల కొలిమిలో పుటము వేసి మిమ్మల్ని పరిశీలిస్తూ ఉండవచ్చు. అయినప్పటికీ మీ యొక్క నిరీక్షణను కోల్పోకండి. దేవుడు నన్ను చెయ్యి వదిలేశాడులే అని మీరు బాధపడకండి. ఎందుకంటే దేవుడు తన్ను ప్రేమించే ప్రతి ఒక్కరిని గద్దించి శిక్షిస్తాడు. తాను ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాలి అనుకున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆయన నీళ్ల గుండా నడవజేస్తాడు, అంటే నదుల గుండా నడవజేస్తాడు, అగ్ని గుండా నడవజేస్తాడు. అందుకే యెషయా గ్రంథం 43వ అధ్యాయంలో ఏమని దేవుడు వాగ్దానం చేస్తాడంటే, నీవు జలములలో పడి వెళ్ళినప్పుడు నేను నీకు తోడయ్యుందును, నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీదకి పొర్లిపారవు, నీవు అగ్ని మధ్యన నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 2వ వచనం. అగ్నిలో వెళ్తావు, నీళ్ళలో నడుస్తావు, అయినప్పటికీ అవి నిన్నేం చేయలేవు బిడ్డ అంటున్నాడు దేవుడు. ఒకవేళ దేవుడు నా చుట్టూ లేడండి, లేడని అనిపిస్తుంది, నేను దేవుని ప్రజెన్స్ని ఫీల్ కాలేకపోతున్నాను అని అనుకుంటున్నారా? ఉన్నాడండి, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. ఎగ్జామ్స్ టైంలో టీచర్ ఉంటుంది, కానీ ఏ ప్రశ్నకు ఏ ఆన్సర్ చెప్పాలో టీచర్ చెప్పదు. This is your examination time. Amen, hallelujah. ఖచ్చితంగా నువ్వు ఎగ్జామ్ పాస్ అవుతావు. దేవుడు నీకు పెట్టినటువంటి టెస్ట్లో నీవు అత్యధికమైనటువంటి విజయాన్ని పొందుతావు. దేవుని ప్రియమైనటువంటి బిడ్డ, అందుకే ధైర్యం తెచ్చుకో. నేను పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని చూపించి మీకు ఎగ్జాంపుల్గా ఇవ్వాలనుకోలేదు, కానీ రియల్ లైఫ్ హీరోస్ని మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. అత్యధికమైనటువంటి మంచి వర్తమానాలు అందించి సోలిపోవలదు మనసా అనేటువంటి మరి ఆ పాటను ఎంత చక్కగా మరి ఆయన రచించి పాడారంటే, అపోస్తులు గౌరవనీయులైనటువంటి డిజిఎస్ దినకరన్ అంకుల్ గారిని పరిశీలించినట్లయితే ఆయన తన ప్రియ కుమార్తెను యాక్సిడెంట్లో కోల్పోతారండి. అలా కోల్పోయినప్పుడు అప్పటికీ సేవలోనికి వచ్చేసి ఉంటారు. జాబ్ చేస్తూ సేవలో ఉన్నప్పుడు ఎలా మాట్లాడుతుందంటే ఈ లోకం, డిజిఎస్ దినకరన్ అంకుల్ గారు ఏదో చేశారు, దేవునికి అవిధేయత చూపారు, ఏదో ఉంది కాబట్టే అంత నీచమైనటువంటి దుర్మార్గమైనటువంటి యాక్సిడెంట్ గుండా వెళ్లాల్సి వచ్చింది. మాటలు కాదంటండి, పత్రికల్లో మ్యాగజైన్స్ వస్తాయి కదా, క్రిస్టియన్ మ్యాగజైన్స్, అందులో రాశారంటండి. మనమైతే తట్టుకుంటామా? పక్కన వాళ్ళు ఒక్క మాట అంటేనే దివారాత్రులు ధ్యానించేది పోయి దివారాత్రులు ఏడుస్తూ ఉంటాం. డీజీఎస్ దినకర్ అంకుల్ గారికి వచ్చినటువంటి శోధనలు, ఆయన ఊపిరితిత్తులు అన్నీ పాడైపోయాయంటండి. 3 సార్లు మరణ పడక నుంచి లేచారంట. ఎట్లాంటి ఘనమైన సేవ చేశారండి. ఆమేన్, హల్లెలూయా. వారికి కూడా వచ్చాయండి మనలాంటి నిందలే, మనలాంటి మాటలే. ఇంకొకటి, మోహన్ సి లాజరస్ గారని చెన్నైలో మరి జీసస్ రిడీమ్స్ అనేటువంటి మినిస్ట్రీ స్థాపించినటువంటి ఫౌండర్ అయినటువంటి ఆయన ఎన్నిసార్లు కోర్టుకు లాగారంటాడు తెలుసా అండి. ఆయనను బెదిరించారంట. ఎవరండి? మహా కలెక్టర్కి పైన ఉన్నటువంటి అధికారులే, నువ్వు ఎలా చేస్తావు సేవ, నువ్వు ఎలా కడతావు నువ్వు మందిరాన్ని అని మొత్తానికి ఆయనను కోర్టుకి ఈడ్చారంట.
పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్ళారంట. దైవజనులకి తప్పలేదండి నిందలు, అవమానాలు. ఇప్పుడు చూడండి వెళ్ళి ఎలాంటి ఘనమైనటువంటి సేవ చేస్తున్నారు. ఆమేన్, హల్లెలూయా. అలాగే బ్రదర్ యేసన్న గారిని చూసుకోండి. మరి గుంటూరులో స్టార్ట్ అయినటువంటి ఉజ్జీవం కలిగినటువంటి ఆ మంట ఎన్ని దేశాలకు వ్యాపిస్తుంది, సంఘాలు నిండిపోతున్నాయి. ఎందుకు? ఆ వ్యక్తిని దేవుడు దీవించాడు. కానీ ఆయనకు ఎన్ని అవమానాలు ఎదురయ్యాయో తెలుసా అండి? ఒకరోజు ఆయన మరి రెస్ట్ తీసుకుంటూ ఉన్నప్పుడు సేద తీరుతున్నారో తెలియదు, కానీ ఒక చంటి బిడ్డ యొక్క తల్లి అంట మరి ఆయన ఉండేటువంటి రూమ్ దగ్గరకి, అంటే ఆ గుమ్మం దగ్గరకు వచ్చి ఎక్కడ స్థలం లేక, పాలివ్వడానికి స్థలం లేక అక్కడ దాపుగా ఉంటుందని ఆ గుమ్మం దగ్గర ఎక్కడో కూర్చొని పాలిచ్చి అలా వెళ్ళిపోయిందంటండి. మరి ఆ పాలిస్తున్నప్పుడు మరి పువ్వులు ఏదో పెట్టుకొని వస్తారు కదా మరి మందిరానికి, మరి స్త్రీలైన వాళ్ళు కొన్ని పువ్వులేవో అక్కడ గుమ్మం దగ్గర అలాగ రాలాయి. మరి అవి ఎవరు ఆమె గమనించుకోలేదు. మరి ఆమె వెళ్ళిపోయిన తర్వాత కొంతమంది యేసన్న గారిని దగ్గరకు వచ్చారంట. వచ్చి చూసినప్పుడు గుమ్మం దగ్గర మరి ఆ రూమ్లో పూలు ఉన్నాయంట, మల్లెపూలు. ఇంకా చూడండి, యేసన్న గారు రూమ్లో మల్లెపూలున్నాయి అని ఒకరంటే, అవునవును నాకు నవ్వులు కూడా వినిపించాయి అని ఇంకొకరు, ఇలా వార్తలు పుట్టగించి యేసన్న గారికి ఏదో తెలీదు లోపల ఏం జరుగుతుందో. దైవజనులండి, దేవుడు అభిషేకించిన వారండి, వారికి ఇంత నిందలు వచ్చాయో ఒక్కసారి గమనించండి. ఇంకొకరిని బ్రదర్ సతీష్ కుమార్ గారిని మనం కల్వరి టెంపుల్ స్థాపించినటువంటి గొప్ప దైవజనులు చూసినప్పుడు వెక్కిరించారంట. అరే ఇంటర్నేషనల్ స్పీకర్ వస్తున్నాడు రో అని ఆయన వెక్కిరించారంట. మనుషుల వెక్కిరింతల్ని దేవుడు నిజం చేశాడు. ఇంటర్నేషనల్గా ఆయన దేశాల్లో ప్రపంచంలోనే పెద్ద సంఘమైనటువంటి దక్షిణ కొరియాలో ఉన్నటువంటి సంఘం డాక్టర్ పాల్ యాంగిచో గారి సంఘంలోనే పి సతీష్ కుమార్ గారు వర్తమానాన్ని అందించారు. వెక్కిరించిన వాళ్ళు వెళ్తారా అండి? వెక్కిరించిన వాళ్ళు కనీసం మరి పాల్ యాంగిచో గారి అక్కడికైనా వెళ్తారా? గమనించండి. నేను పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి భక్తుల్ని చూసి మీరు ధైర్యం తెచ్చుకోండి అనట్లేదు. రియల్ లైఫ్లో దేవుని కొరకు ఒక్క వెలుగు వెళ్ళినటువంటి దైవజనుల్నే మీ ముందుంచుతుంటున్నాను. అలాగే చిలకలూరుపేటలో తండ్రి సన్నిధి అని స్థాపించినటువంటి బ్రదర్ షాలేమన్న గారిని చూడండి. ఆయన పిలిచినప్పుడు దేవుడు 7th class pass అయ్యి 8th మధ్యలో ఇంకా అలా అంతే చదువు సేవలోనికి వచ్చారు. మందిరం లేదు, ఇంట్లోనే మరి సంఘారాధన నడిపిస్తూ ఉన్నప్పుడు ఎక్కడో అలా వెళ్తూ ఉంటే మరి చక్కని సంఘం కనపడితే, ఒక మందిరం కనపడితే ఆ షాలెం రాజన్న గారు మందిరంలోనికి వెళ్ళి కాసేపు ప్రార్థన చేసుకొని ఎంతో ప్రశాంతంగా ఉందని అలా కొంచెం తలవాల్చుకుని మందిరంలో పడుకుంటే కొంచెం మంచిగా ఉంటుంది అని చెప్పి, తనకు మందిరం లేదు కాబట్టి మందిరాన్ని ముచ్చటగా చూస్తూ అలా తలవాల్చుకున్నప్పుడు వెంటనే అక్కడ ఉన్నటువంటి కాపరి మరి వచ్చేసి, ఏ అబ్బాయి ఎవరు లేయి లేగు అని లేపేశాడంటండి. ఏంటి అని అంటే, అదేం లేదు పాస్టర్ గారు, నేను కూడా చిన్న సంఘం స్టార్ట్ చేసుకున్నాను, మందిరం బాగుందని వచ్చాను, కాసేపు ప్రార్థన చేసుకుందామని. అంటే నువ్వా, నువ్వు సేవకుడువా, నువ్వు సేవకుడు, మరి రంగు బట్టల్లో ఉన్నావేంటి అంటే, తెల్ల చొక్కా కొనుక్కుందాం అనుకున్నాను కానీ ఆర్థిక స్తోమత సరిపోలేదండి అందుకోనంటే, నువ్వు సేవకుడిలాగా లేవు, ఏదో గూండాలాగా ఉన్నావు, లే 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 వెళ్ళు, మందిరం బాగుందిలే వెళ్ళు, ఇలాగే వస్తుంటారు అప్పుడప్పుడు అందరూ అని చెప్పి షాలేమన్న గారిని మందిరంలో నుంచి బయటికి పంపించేశారంటండి. ఎంత వేదన గుండా వెళ్ళింటారండి, ఒక్కసారి అర్థం చేసుకోండి. ఇంట్లో వాళ్ళు, బంధువులు ఒక్క చిన్న మాట అంటేనే, మన పక్కింటి వాళ్ళు మన గురించి బ్యాడ్గా చెబితేనే వాళ్ళ మీదికి రంకెలేస్తూ వెళ్ళిపోతామే. నేను అట్లాంటి దాన్ని, ఇట్లాంటి వాడినా, నేనేంటో చూపిస్తాను అని చెప్పి వాళ్ళని పదే పదే మనము మాట్లాడుతూ ఉంటాం. అక్కడి నుంచి అలా నిశ్శబ్దంగా నిష్క్రమించి వచ్చేసారంట షాలేమన్న గారు. ఇప్పుడు వెళ్ళి చూడండి, చిలకలూరిపేట, ఇంకా ఒంగోలు, ఎక్కడెక్కడో ఆయన మందిరాలు స్థాపిస్తూ, ఆయన మందిరం చూడ్డానికి కళ్ళు సరిపోవండి, ఎకరాలు ఎకరాలుగా ఉంటుంది. దైవజనులండి, దేవుడు అభిషేకించిన వారిని ముట్టకూడదంటాడు. దేవుడు ఎన్నిక చేసిన వారిని కాదు అనడానికి మనుషులు ఎవరండి? అలాగే మనం చూసినట్లయితే బెల్లంపల్లిలో ప్రబలమైనటువంటి సేవ చేస్తున్నటువంటి ప్రవీణ్ అన్న గారు, అలాగే షారోనక్క గారిని చూడండి. వాళ్ళందరూ అన్నారంటండి, వాళ్ళు తిండి లేక మరి జామ పండ్లు అమ్మి, చెట్టుకు కాసినటువంటి జామ పండ్లు అమ్మి వచ్చినటువంటి పావులా వాటితో ఆ బియ్యం ఏవో కొనుక్కొని మరి అలా గడిపినటువంటి దయనీయమైనటువంటి రోజులు కావా? ఎవరైతే తగ్గించబడుతున్నారో, ఎవరైతే ఇప్పుడు మరి నిందగుండా అవమానం గుండా వెళ్తున్నారో, దేవుడు వారిని ఒకానొక రోజు ఖచ్చితంగా లేపుతాడండి. ఇప్పుడు చూడండి, వారు ఇక్కడ కాదు, మరి రాష్ట్రాలు దాటి వెళ్ళిపోతున్నారండి. అగ్ని రైజింగ్ రివైవల్ అనుకుంటూ మండిస్తూ ఉన్నారు. అద్భుతాలు, సైన్స్ అండ్ వండర్స్తో సేవ చేస్తున్నారు. ఆమేన్, హల్లెలూయా. అలాగే మరి శామ్యూల్ కర్మోజీ గారని వైజాగ్లో ఉంటారు. మనకు ఈ పాట సుపరిచితమే, కన్నీరేలమ్మ కరుణించు యేసు నిన్ను విడువబోడమ్మ అనేటువంటి పాట. ఎవరు రాశారో తెలుసా అండి? శామ్యూల్ కర్మోజీ గారు. వాళ్ళు సేవ స్టార్ట్ చేసినప్పుడు తినడానికి కూడా తిండి లేక, కూరగాయలు కొనుక్కోవడానికి స్తోమత లేక, కూరగాయలు అలా పాడేస్తారు కదండి, కుళ్ళిపోయినవి ఒక సైడ్ అలాగలాగ మచ్చలు ఉన్నాయి కుళ్ళిపోయినవి, అవి పడేసి అలాగ వాళ్ళు పక్కన పెడితే అవి ఏరుకొని ఏరుకొని అందులో మంచి ఏరుకొని వచ్చి కూరగాయలు మరి అలాగా అన్నము అవి వండుకొని తినేవాళ్ళంట. అందరూ అన్నారంట, కుళ్ళిపోయిన కూరగాయలు ఏరుకునే సేవకుడు అన్నారంటండి. ఇప్పుడు వెళ్ళి చూడండి ఆయన మందిరం ఎలా ఉంటుందో, ఆయన మెసేజ్లు ఎలా ఉంటాయో. ఆయన గురించి మాకు తెలుసులేండి, ఆయన బ్యాక్గ్రౌండ్ మాకు తెలుసులేండి. అలా కాదండి, దేవుడు వారిని ఎందుకు విడిచిపెట్టలేదు, దేవుని కోసం నిలబడినటువంటి వ్యక్తుల్ని దేవుడు ఎందుకు వదలలేదు, ఇది ఒక్కటి గమనించండి.
చివరిదిగా నేను ఒక్క దైవజనుల్ని పరిచయం ఒక్క దైవజనుల గురించి మాట్లాడాలనుకుంటున్నాను. హైదరాబాద్లో మరి సికింద్రాబాద్ ఆ సర్కిల్లో సేవ చేస్తూ the Kings temple స్థాపించినటువంటి బిషప్ శామ్యుల్ పట్టా గారు, మెర్లిన్ పట్టా గారి గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే బిషప్ శామ్యుల్ పట్టా గారు, మెర్లిన్ పట్టా గారు సేవ స్టార్ట్ చేసినప్పుడు చాలామంది సపోర్టివ్గానే వచ్చారు. కానీ కొన్ని రోజులు అయిన తర్వాత వారు ఎంత కఠినమైనటువంటి పరిస్థితులు కూడా వెళ్లాల్సి వచ్చిందంటే, ఎవరైతే మేమున్నామో, మేము నలుగురు నాలుగు గోడల్లాగా నాలుగు స్తంభాల్లాగా ఉన్నాము అని వారి దగ్గరకు వచ్చారు, వాళ్లే బ్యాక్ స్టాబ్ చేసి బిట్రే చేసి వాళ్ళని వదిలేసి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు స్థాపించినటువంటి సంఘం అది చెదిరిపోయి లాస్ట్కి పతనమైపోయి పడిపోయిందంట. నిజంగా కన్నీరు కారుస్తూ ఆ దైవజనులు గారు చెప్పినప్పుడు నా మనసు ద్రవీకరించిపోయిందండి. వీళ్ళంతా పడి లేచిన కెరటాలండి. ఆమేన్, హల్లెలూయా. ఏదో అడుగు పెట్టాము, పెట్టిందల్లా నేతిలో పడింది, నేను ముట్టిందల్లా బంగారమైంది అనేటువంటి సేవ కాదండి ఇది. ముళ్ళ బాటలో నడిచారు వాళ్ళు, రక్తం కార్చారండి, కన్నీరు కాదు, వాళ్ళు రక్తం కార్చారు. ఇటువంటి సేవకుల గురించి చెప్తున్నాను. దయచేసి ఈరోజు దేవుడు మిమ్మల్ని బలపరుస్తున్నాడు. ఎందుకంటే మరి పట్టాగారి విషయంలో అలా అవమానాల పాలైపోయి వెళ్ళిపోయారంటండి, అబ్రాడ్ వెళ్ళిపోయారంట, సేవ వదిలేశారు. ఏమో ప్రభా నీ చిత్తం అని చెప్పి మరి ఎంత దుఃఖం ఉంటుందో, అంత వేదనతో విదేశాల్లో వెళ్ళిపోయి అక్కడ దేవుడు వాళ్ళని బలపరుస్తాడండి. వాళ్ళు అక్కడ కొన్ని రోజులు మరి ఉండి ఆ యొక్క మరి లోతుల్ని తెలుసుకొని మరి మరలా వచ్చి 2004లో 83 మందితో పరిచర్యను స్టార్ట్ చేశారండి. ఎక్కడైతే వాళ్ళు కోల్పోయారో, ఎక్కడైతే అవమానించబడ్డారో వాళ్ళు పరిచర్యను మరలా స్టార్ట్ చేశారు. ఎంత ధైర్యం ఉండాలండి, ఎంత ధైర్యం ఉండాలి. ఓడిపోయిన చోటే దేవుని యొక్క నామాన్ని స్థాపించడానికి వారు ఎంత ప్రయాసపడ్డారంటే 83 మందితో 2004 సంవత్సరంలో మరలా the Kings temple స్థాపించబడిందంటండి. ఆమేన్, హల్లెలూయా. నేను చెవులారా విన్నటువంటి సాక్ష్యం అండి ఇది. ఇది ఆ దైవజనులు చెప్తూ ఎంత కన్నీరు గార్చారో తెలుసా అండి. అంత కోల్పోయినప్పుడు మనుషులు ఏమన్నారంట అండి తెలుసా అండి, వీరి యొక్క సాక్ష్యం బాగోలేదు, వీరు క్లబ్బుల్లో సేవ చేసేటువంటి వారు, ఇది చర్చి కాదు ఇది క్లబ్బు, ఎందుకంటే వాళ్ళు డిస్కో లైట్లు పెట్టి చేస్తున్నారు కాబట్టి అది క్లబ్ చర్చి, క్లబ్ చర్చి అని అనేవారంట. అంతేకాకుండా చాలా చెడ్డగా అబ్రాడ్లో ఉన్న వారికి, వీరు ఎవరి దగ్గరికైతే వెళ్ళి మరి వాక్యోపదేశం పొందుతున్నారో, ఎవరి దగ్గరికైతే వెళ్ళి బలం పొందుతున్నారో అక్కడున్న వాళ్ళకి లెటర్స్ రాశారంటండి. వాళ్ళకి సహాయం చేయొద్దు, వాళ్ళు మంచివాళ్ళు కాదు అని లెటర్స్ రాశారంట. వెన్నుపోటు పొడవబడ్డారు, నమ్మక ద్రోహం, ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళిపోతూ ఉన్నప్పుడు వాళ్ళ కళ్ళెదురకుండా అది కుప్పకూలిపోతూ ఉన్నప్పుడు చాలా మంది కసితో ఏమన్నారో తెలుసా అండి, now the King's Temple is buried అన్నారంట. సమాధి చేయబడిపోయింది కింగ్స్ టెంపుల్ అన్నారంట అండి. They thought it the end of the King's Temple ministry.
అయిపోయింది, వీళ్ళు లేవలేరు, పడిపోయింది అని మరి శపథాలు, మాటలు రాజముద్రలాగా వాళ్ళు మాట్లాడారంట. బట్ ఇప్పుడు వెళ్ళి చూడండి ఎలా ఉందో తెలుసా అండి? Kings temple, Kings temple, Kings temple లాగే ఉంది. రాజుల్లాగే బతుకుతున్నారండి. Now they are thriving. ఎంత జయిస్తూ ముందుకెళ్తున్నారు అంటే every ending is a new beginning అని వాళ్ళు ప్రూవ్ చేశారు. ఎవరిని? దేవుణ్ణి ప్రూవ్ చేశారు. ఆమేన్, హల్లెలూయా. ఆయన చనిపోలేదని ప్రూవ్ చేశారండి. ఇప్పుడు చూడండి, ఈస్ట్ క్యాంపస్ అని, వెస్ట్ క్యాంపస్ అని సంఘాలు విస్తరిస్తూ ఉన్నాయి. మన కోసం కన్నీరు కార్చి సేవ చేస్తున్న వీరిని చూడండి. వీరిని దేవుడు దీవించలేదా? వీరిని దేవుడు బలపరచలేదా? కాబట్టి ఈరోజు దిగులు పడకండి. దేవుడు మిమ్మల్ని ఖచ్చితంగా వాడుకుంటాడు. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. మీరు ఎక్కడ నష్టపోయారో, ఏ వ్యాపారంలో నష్టపోయారో, ఏ కుటుంబ జీవితంలో ఫెయిల్ అయిపోయారో, మీకు దగ్గరకు వచ్చి ఉద్యోగం వెళ్ళిపోయిందేమో, మీరు ఏది కూడా సక్సెస్ కాలేదు ఇంతవరకు అని అనుకుంటున్నారేమో, దేవుడు అక్కడే మిమ్మల్ని హెచ్చిస్తాడు. ఏ ఎండకి ఆ గొడుగు పట్టి నిమిష నిమిషానికి రంగులు మార్చేటువంటి ఈ మనుషుల మధ్య నమ్మదగిన దేవుడు మనకున్నాడండి. ఆమేన్, హల్లెలూయా. ఆ దేవుడే నేను ప్రకటించేటువంటి నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు. ఆయన అబద్ధం ఆడడండి. మనుషుల్లాగా 2 నాలుకలు 3 నాలుకలు కలిగి ఉండడు. ఆయన ఈ క్షణం మాట చెప్తే 100 సంవత్సరాలు, 1000 సంవత్సరాలైనా దాన్ని నెరవేర్చి తీరుతాడు. ఆమేన్. అందుకే ఆయన గురించి ఏమని వ్రాయబడిందంటే, ఆయన పిలుపు విషయంలోనూ వాగ్దానాల విషయంలోనూ పశ్చాత్తాపడే దేవుడు కాదంటండి. ఛీ, ఊరికేనన్నా పిలిచాను ఈ వ్యక్తిని సేవకి, ఊరికేనన్నా వాగ్దానం చేసేసాను, ఛీ ఇలాంటి మనుషులా, ఇలాంటి వ్యక్తా అని మనుషుల్లాగా గడికొక మాట మాట్లాడేటువంటి దేవుడు కాదు నేను సేవిస్తున్న దేవుడు. ఆయన ఎంత ఘనుడంటే నమ్మదగిన వాడండి. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఉంటుంది, ఆయన నమ్మదగిన వాడంట. మనం నమ్మదగిన వారము కాకపోయినప్పటికీ ఆయన నమ్మదగినటువంటి దేవుడు. కాబట్టి ఈరోజు ధైర్యం తెచ్చుకోండి. దేవుడు మీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతనిస్తాడు. ఇలాగే చెప్తారు అని మాత్రం అనుకోదండి. గట్టిగా పట్టుకోండి ఈ వాగ్దానాన్ని. దేవుడు నిశ్చయంగా మీరున్న దేశంలోనే మిమ్మల్ని అన్నటువంటి వాళ్ళ ముందే మీ తల ఎత్తి త్వరలో మిమ్మల్ని దీవించబోతున్నాడు. అటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.